గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో పది లక్షలకు రోడ్డు కాలువలు ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగినది. మన వార్డులో ముప్పై రెండో వార్డుకు సంబంధించి మొత్తంగా అరవై లక్షలు గడప గడప మన ప్రభుత్వం ద్వారా మూడు సచివాలయాలకు సంబంధించి నిధులతో డెవలప్మెంట్ అయిపోయింది. దాని తర్వాత రెండు కోట్లతో మన బాయ్స్ హై స్కూల్ సంబంధించి అద్భుతంగా బిల్డింగ్ పది రూములు కొత్త రూములు కట్టి అద్భుతంగా టాయిలెట్స్ అన్ని తీర్చిదిద్ది అందించడం కూడా జరిగింది. అట్లే మన మున్సిపల్ పార్క్ గాంధీ పార్క్ మన వార్డుకు సంబంధించే ఉంది. నాలుగు కోట్లతో బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నాం. దాంతోపాటు జనరల్ ఫండ్లో ఒక అరవై లక్షలకు సంబంధించిన వర్కులు అంతా మొత్తం వార్డు అంతా విస్తరించి టోటల్గా మన వార్డుకు ఇది లేదు ఇది ఉంది అనుకోకుండా ఎక్కడ చూసినా కూడా రోడ్లు కాలువలతో అద్భుతంగా తీర్చిదిద్దినాము. దానికి సహకరించిన మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, మా చైర్మన్ గారికి, మా వైస్ చైర్మన్ పాతకోట బంగారెడ్డి గారికి, మా కాజాన్న గారికి మరియు నాతోటి కౌన్సిల్ సభ్యులందరికీ మాకు మా వార్డుకు సంబంధించిన వర్కులకు మద్దతు తెలిపి కౌన్సిల్లో ఆమోదించినటువంటి ప్రతి ఒక్కరికి కోఆప్షన్ మెంబర్లకు అందరికీ నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతున్నా. హైకోర్టుకు పోవడం జరిగింది. ఆ త్రీ not seven case సంబంధించి పొదుపు సంఘాల మహిళలు ప్రవీణ్ ఇంటి దగ్గర పోయి ధర్నా చేసినారు. ఆ ధర్నా చేయడంలో భాగంగా ఇరు వర్గాల మీద కేసులు నమోదైనాయి. ఆ కేసులో త్రీ not seven ముద్దాయిగా నన్ను కూడా చేర్చినారు. దాంతో ఎంత నిజం ఏంది అబద్ధం అనేది హైకోర్టుకు నేను ఆశ్రయించిన, యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసిన. యాంటిసిపేటరీ బెయిల్కి సంబంధించిన ప్రాసెస్లో ఇన్ని రోజులు విజయవాడలో ఉండి మొన్ననే మొన్న ముప్పై ఒకటో తేదీ మనకు ఆర్డర్ కూడా రావడం జరిగింది. ఏమని అంటే కనుక మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినారు హైకోర్టు, అరెస్ట్ చేయకూడదు అని చెప్పేసి. ఈ కేసు విచారణలో ఉండగా అరెస్ట్ చేయకూడదు అని చెప్పి మళ్ళీ ఈ విచారణ కొనసాగుతుంటుంది. ఇది ఎంతవరకు ఈ మధ్యంతర ఉత్తర్వులు వస్తుందో నాకు కూడా తెలియదు. హైకోర్టు జడ్జి దగ్గర ఉంది. నేను ఒకటే చెప్పదలుచుకునే ప్రజలందరికీ నమస్కారంతో చెప్తున్నా, నేను వేరే వేరే పార్టీలకు సంబంధించి తేరగా వచ్చే ఇన్ఛార్జ్ పదవులతో నేను ఇక్కడ లేను. మూడు వేల మంది ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించి నన్ను ఎన్నుకున్నారు లీడర్గా ఒక వార్డుకు సంబంధించి. నాకు ఎంత బాధ్యతగా ఉండాలా ఏందనేది నాకు స్పష్టంగా తెలుసు. నేను ఏదో ఊరికి వచ్చిన ఇన్ఛార్జ్ పదవులతో ప్రజలు ఎన్నుకోకోకుండా ఊరికే ప్రెస్ ముందరకు వచ్చి నోటికి వచ్చింది వాగి పోవడం నా పద్ధతి కాదు. డెవలప్మెంట్ చూపిస్తాను ప్రెస్ వాళ్ళకు. ఇప్పటికే నా వార్డుకు సంబంధించి ప్రతి డెవలప్మెంటు ప్రెస్ వాళ్ళకు చూపించినాము, చేసే పనిని కంప్లీట్ చేసి కూడా చూపించినాము. స్కూల్ను చూపించినాము, పార్కును చూపించినాము, నాకు సంబంధించిన రోడ్డు వర్క్లన్నీ చూపిస్తున్నాం. నేను వార్డుకు సంబంధించి ఎంత బాధ్యతగా ఉన్నానో ఇక్కడ ఉండే వార్డు ప్రజలకు తెలుసు, ఇక్కడ ఉన్న ఇక్కడ సంబంధించిన ప్రజలకు తెలుసు. రెండోది, నన్ను నమ్ముకున్న ప్రజలు, నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నేను ఎప్పుడూ అందుబాటులో ఉండాలా అనేది నా కోరిక. దానికి తగ్గట్టే ఈ రోడ్డు కూడా పది రోజుల ముందరే మనం భూమి పూజ చేసుకుని ఉండాలా. కాకపోతే నా మీద వచ్చిన ఆరోపణలు నేను నిరూపించుకోవాలి కాబట్టి కొద్దిగా టైం తీసుకొని యాంటిసిపేటరీ బెయిల్కి పోయినాను. ఆ హైకోర్టు ఆశ్రయించినాను. హైకోర్టు చూసి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, ఇంట్రీమ్ ఆర్డర్స్ ఇచ్చినారు, స్టే ఇచ్చినారు అరెస్ట్ చేయకోకుండా. ఈ కేసు విచారణలో ఉంది కాబట్టి. కాబట్టి దీని గురించి ఎక్కువ మాట్లాడేది మంచిది కాదు, ఎందుకంటే ఇది కోర్టులో ఉంది కాబట్టి. తర్వాత దీని గురించి ఏం చెప్పాలో అంతా చెప్తా, విషయం అంతా. కొంతమంది నాయకులు మాట్లాడినారు, అందరికీ అరటిపండు ఒలిచి నీట్గా నోట్లో పెట్టి వివరణ చెప్పి అర్థమయ్యే విధంగానే అందరికీ వివరణ ఉంటుంది. కాబట్టి ఈ కేసులో ఎంత బలం ఉంది ఏమనేది మొన్నటితో నిరూపణ అయింది. నాకు స్టే వచ్చింది అరెస్ట్ చేయకోకుండా. తర్వాత రాబోయే రోజుల్లో హైకోర్టు జస్టిస్ గారు ఈ కేసులో ఎంత నిజాయితీ ఉంది ఏంది అనేది చూసి తర్వాత వచ్చేంత వరకు నేను ఈ కేసు గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోవాలా. దీనికి ఏంటంటే ఎవరైనా చట్టానికి అతీతులు కాదు, చట్టాన్ని ప్రతి ఒక్కరూ ఒబే చేయాల్సిందే, ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందే. అదే పద్ధతిలోనే నేను ఉన్నా. నా వార్డుకు సంబంధించిన ప్రజలు నన్ను చూసి మసులుతుంటారు కాబట్టి నాకు ఎంత బాధ్యత ఉందో ప్రజలను నాకు అంత బాధ్యతనిచ్చినారు. ఆ ప్రజల కోసం నేను ప్రతిదీ మా వార్డుకు సంబంధించి అభివృద్ధి పనిలో పాల్గొంటున్నా. ఈ ఏడు రోజులు ఆలస్యం అయ్యి ఇక్కడ కొద్దిగా ఇన్కన్వీనియన్స్ కావడానికి వాళ్ళకు ప్రత్యేకంగా నా క్షమాపణలు చెప్పుకుంటున్నా మా వార్డు ప్రజలకు ఏడు రోజులు ఆలస్యమైనందుకు. టీడీపీ వాళ్ళు వాంటెడ్ అని పెట్టింది, మీకు ఎటువంటి ప్రెస్ నోట్ ఏం లేదు. పోలీసులు వాళ్ళు కానీ, డిఎస్పీ వాళ్ళు కానీ, ఏఎస్పీ కానీ, సిఐలు కానీ ఎక్కడన్నా ప్రెస్ నోట్ పెట్టి మీకు ప్రెస్కు రిలీజ్ చేస్తే కనుక అది వాంటెడ్ అని చెప్పి టీడీపీ వాళ్ళు ఒకరే, వాళ్ళు దురుద్దేశంతో, నా మీద అక్కసతో, నా మీద ప్రేమతో మా బిల్డప్ బాబాయ్ చేసిన ఉద్దేశపూర్వకమైన వాంటెడ్ అని. మా బాబాయ్కి నన్ను చూడబుద్ధి అవుతుంది, ఏమన్నా వాంటెడ్ అని రాస్తాడేమో నాకు తెలియదు. అది పోలీసులు ఇచ్చిందైతే కాదు ప్రజలారా, ఇది మీరు దయచేసి అందరు గమనియాలి. వాళ్ళకి ఇచ్చినట్టు నాకు ఈలే, వాళ్లకు సపరేట్గా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ నోట్ ఇచ్చినారు, ఫలానా వాళ్ళు కనపడ్డంలే ఫలానా హత్య హత్యాయత్నం కేసులో అని చెప్పి ఇచ్చినారు. దానికి సంబంధించి వాంటెడ్ నోటీసులు పోలీసు వాళ్ళు ఇచ్చినారు. నా వాంటెడ్ నోటీస్ వచ్చి మా బిల్డప్ బాబాయ్ నా మీద అభిమానంతో ఇచ్చినారు. మళ్ళీ మరుసటి రోజు కూడా నేను కొన్ని దాంట్లో చూసిన అతను కూడా వాంటెడ్ అని చెప్పి వాళ్ళిద్దరిది పెట్టి కొన్ని అట్లా కూడా సర్క్యులేట్ అయినాయి. ఇట్లా వాంటెడ్ అని ఎవరి పార్టీకి వాళ్ళు ఇస్తా పోతే పోలీసుల ప్రమేయం లేకోకుండా ఇది ఎక్కడికో దారి తీస్తారు. అది మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం.